HI FRIENDS, మన అమరావతి రాయపూడి ఏఎస్ AIS బిల్డింగ్స్ నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. AIS బిల్డింగ్ పనులు రాయపూడి AIS బిల్డింగ్ నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మన అమరావతి రాజధాని రాయపూడి AIS బిల్డింగ్స్ వర్క్స్ నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రాజధాని త్వరగా కావాలనుకున్న వాళ్ళకు లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాజధాని కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ రూపమే మాకు ఒక బూస్ట్ ఫ్రెండ్స్. అందరికి ఉత్సాహంగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కామెంట్స్ చదువుకునే వాళ్ళకి కూడా అమరావతి తొందరగా కావాలని కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మన అమరావతి ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న అమరావతి ఫ్రెండ్స్. కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, తొందరగా మన అమరావతి కావాలని. శరవేగంగా జరుగుతున్న పనులు ఫ్రెండ్స్. బ్రిక్ రోళ్ళు బ్రిక్ లోడ్ లారీలతో తీసుకొచ్చి దించుతున్నారు ఫ్రెండ్స్. వర్కులు బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఫాస్ట్గా. అమరావతి త్వరగా కావాలనుకున్న వాళ్ళందరూ లైక్ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒకసారికి వెళ్ళి మళ్ళీ ఒకసారికి వెళ్ళేటప్పటికల్లా పనులు వేగవంతంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. పూర్తిగా రెడీ అయితే మన అమరావతి బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన పల్ మన పిల్లల భవిష్యత్తుకి పునాది ఫ్రెండ్స్. మన పిల్లలకి మంచి భవిష్యత్తు నిచ్చే అమరావతి ఫ్రెండ్స్. అమరావతి కావాలనుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మనం బస్ ఫ్రెండ్స్.
వర్కర్లు పనులు బాగానే చేస్తున్నారు ఫ్రెండ్స్. డ్రైనేజీ పనులు ఫ్రెండ్స్ శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ డ్రైనేజీ పనులు. మన కళ మన కళల రాజధాని ఫ్రెండ్స్ అమరావతి. మన కళల రాజధాని ఫ్రెండ్స్ అమరావతి. తొందరగా కావాలనుకునే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ అమరావతి రెడీ అయితే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది friends. Please like subscribe friends. Amaravati తొందరగా కావాలని కోరుకునే వాళ్ళందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్లు చదివి మొత్తం ఇదవ్వాలి ఫ్రెండ్స్. అమరావతి తొందరగా కావాలని కామెంట్స్ పెట్టండి friends. Please like subscribe friends. పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. షెడ్లు, వర్కర్లు షెడ్లు అన్నీ ఫ్రెండ్స్. సామాన్లు పెట్టుకోవడానికి వర్కర్లు షెడ్లు అందరు పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. డ్రైనేజీ పనులు ఫ్రెండ్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. డ్రైనేజీ పనులు ఫ్రెండ్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మన రాజధాని friends. Please like subscribe friends.